ఒక వస్తువుపై వంద న్యూటన్లు బలం కలగజేస్తే రెండు మీటర్లు కదిలిందంట. అయితే జరిగిన పని ఎంత అని అంటున్నాడు. జరిగిన పనికి కలగజేసిన బలానికి వస్తువు కదిలినటువంటి స్థానభ్రంశానికి మధ్య గల సంబంధం W is equal to F into S అంటాం, ఎఫ్ ఇంటూ ఎస్. ఇప్పుడు మనకి ఎంత బలాన్ని కలగజేశాడంట? వంద న్యూటన్ల బలం. ఎంత దూరం వెళ్ళిందంట? రెండు మీటర్ల దూరం, రెండు మీటర్ల దూరం. కాబట్టి జరిగిన పని బలము ఇంటూ స్థానభ్రంశం లేదా దూరం. వంద రెండు ఎంత అండి? రెండు వందల జౌళ్ళు, రెండు వందల జౌళ్ళు. ఇదే ఆన్సర్ అవుతుంది. ఓకే, స్నెల్ సూత్రం క్వశ్చన్ నెంబరు ఫిఫ్టీన్. స్నెల్ సూత్రం అని అడుగుతున్నాడు. స్నెల్ నియమం sine I by sine R is equal M లేదా మ్యూ అని చూపిస్తాం. ఇక్కడ మ్యూ లేదా ఎం అనేది పరమ వక్రీభవన గుణకం, పరమ వక్రీభవన గుణకం లేదా దీని పేరే మనకి ఏమనొచ్చు అంటే మనం వక్రీభవన గుణకం, వక్రీభవన గుణకం అంటాం. అంటే ఇది గాలి లేదా శూన్యం, ఇదేదో యానకం, వేరే యానకం, ఈ యానకం యొక్క వక్రీభవన గుణకం మ్యూ లేదా ఎం అని అనుకుంటే, ఇప్పుడు కాంతి కిరణం చూడండి, ఐ అనే పతన కోణంతో పడ్డప్పుడు ఆర్ అనే వక్రీభవన కోణం చేస్తుంది రెండో యానకంలో. ఇప్పుడు ఐకి ఆర్కి sine I by sine R is equal to సింపుల్గా దీనికి సమానం అవుతుంది. దీన్నే ఏమంటాం అంటే స్నెల్ నియమం అంటాం. ఓకేనా? Sine I by sine R is equal to ఇక్కడ ఎం అనే పదాల్లో ఇచ్చాడు కాబట్టి ఈ విధంగా, అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం క్వశ్చన్స్ని మనం ఏం చేసుకోవాలంటే అర్థం చేసుకోవాలన్నమాట. ఆప్షన్స్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది ఒక్కోసారి. ఓకే, ఇది దీనికి సంబంధించిన పదాలు కూడా చెప్పిన, ఎందుకంటే ఇక మళ్ళీ మీరు మర్చిపోవద్దు మళ్ళీ దీనికి సంబంధించి.
ఇరవై ఐదవ బీచ్ క్రింది వానిలో డాష్ పరిమాణంలో పెద్దది అన్నాడు. నైట్రైడ్ ఆనయాన్, నైట్రైడ్ అనగా ఎన్ మైనస్ త్రీ అండి, ఆక్సైడ్ ఓ మైనస్ టూ అండి, fluoride F minus one, magnesium cation అంటే ఎంజీ ప్లస్ టూ. ఇప్పుడు ఇక్కడ ఒక పరమాణువు, పరమాణువు అంటే కేంద్రకం, కేంద్రకం చుట్టూ కక్షలు ఉంటాయి.
కేంద్రకానికి చిట్ట చివరి కక్షకి మధ్య గల దూరాన్ని పరిమాణం అంటాం మనం. ఇక్కడ సపోజ్ జడ్ ప్రోటాన్లు జడ్ ఎలక్ట్రాన్లు ఉన్నాయనుకుందాం. అంటే సాధారణ పరమాణువు, పరమాణువు అంటే ప్రోటాన్ల సంఖ్య ఎలక్ట్రాన్ల సంఖ్య. జడ్ పోలీస్ జడ్ థీఫ్స్ ఉన్నాయనుకోండి, జడ్ మంది పోలీసులు జడ్ మంది దొంగలు ఉన్నారు. ఒక్కొక్క పోలీస్ ఒక్కొక్క దొంగను పట్టుకున్నాడు అనుకోండి, అప్పుడు పరిమాణం ఇలా ఉంది. దీనిని ఏమంటాం మనం? పరమాణువు, ఆటమ్ అంటారు. అంటే ప్రోటాన్ల సంఖ్య ఎలక్ట్రాన్ల సంఖ్య సమానం ఉన్నట్లయితే ప్లస్ మైనస్ రద్దుపరుచుకొని పరమాణువు తటస్థమైనది అని చెప్తాం. ఇప్పుడు ఈ పరమాణువు స్థిరత్వాన్ని పెంచుకోవడంలో భాగంగా ఎలక్ట్రాన్లను కోల్పోతాయి. First A group, second A group మూలకాలు, అంటే వన్ టూ త్రీ గ్రూప్ మూలకాలు కోల్పోతాయి ఎలక్ట్రాన్లని. అనగా ఇవి కోల్పోయాయి అనుకోండి, ఎలక్ట్రాన్లు బయటకు వెళ్ళిపోయాయి. అప్పుడు ఇలా జెడ్ పోలీస్ అంటే జెడ్ ప్రోటాన్స్, మరి ఎలక్ట్రాన్స్ మాత్రం తగ్గిపోయాయి. జెడ్ మైనస్ ఎలక్ట్రాన్, కొన్ని ఎలక్ట్రాన్ కోల్పోయింది. అంటే ఇది ఎలక్ట్రాన్ రుణావేశం బయటకు వెళ్ళిపోయిందంటే మిగిలేది ధనావేశం అనగా క్యాటయాన్ అని చెప్తాం. ఇక్కడ పోలీసుల సంఖ్య ఎక్కువ థీఫ్స్ దొంగల సంఖ్యతో పోల్చితే, అంటే అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఒక్కొక్క పోలీస్ ఒక్కొక్క దొంగను పట్టుకున్న ఎక్స్ట్రాగా పోలీసులు ఉంటారు, దొంగల సంఖ్య తక్కువ, పోలీసుల సంఖ్య ఎక్కువగా ఉంది కంపారిజన్లో చూసినట్లయితే. ఒక్కో పోలీసు ఒక దొంగను పట్టుకున్న, ఒక్కొక్క ప్రోటాన్ ఒక ఎలక్ట్రాన్ బంధించబడిన, ఇక్కడ పోలీసుల సంఖ్య ఎక్కువ, ప్రోటాన్ల సంఖ్య ఎక్కువ కాబట్టి బలంగా ఆకర్షించబడుతుంది. ఎలక్ట్రాన్లన్నీ కేంద్రకం వైపుగా వచ్చి పరమాణు పరిమాణం తగ్గిపోతుంది, అంటే క్యాటయాన్ పరిమాణం తగ్గిపోతుంది. అంటే ఎవరి సైజ్ ఎక్కువ, పరమాణువుదా క్యాటయాన్దా? పరమాణు. ఎందుకంటే జడ్ పోలీసులు జడ్ దొంగలు, ఒక్కో పోలీస్ ఒక దొంగను పట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం అంటే పోలీసుల సంఖ్య దొంగల సంఖ్యతో పోలిస్తే ఎక్కువగా ఉంది. అంటే పోలీసులు గట్టిగా లాగిపట్టి ఉంచుతారు, అంటే క్యాటయాన్ సైజ్ తక్కువ. మరి అదే కొన్ని పరమాణువులు స్థిరత్వాన్ని పెంచుకునే ప్రయత్నంలో ఎలక్ట్రాన్లను స్వీకరిస్తాయి. అంటే జడ్ పోలీస్ ఎలక్ట్రాన్లను స్వీకరిస్తాయి, అంటే జడ్ ప్లస్ అంటే ఎక్కువ ఎలక్ట్రాన్లను కలిగి ఉంది, అంటే వీటిని మనము ఆనయాన్ అంటాం. ఇక్కడ ఒక్కొక్క పోలీస్ ఒక ఎలక్ట్రాన్ ఒక దొంగను పట్టుకున్న ఎక్కువ సంఖ్యలో ఎలక్ట్రాన్లు ఉండటం వలన దొంగలు దూరం దూరంగా, అంటే కేంద్రకానికి పోలీసులకు దూరం దూరంగా జరుగుతూ ఉంటారు. అంటే మనకు సైజ్ ఏమవుతుందంటే క్రమక్రమేణా పెరుగుతుంది. అనగా దేని సైజ్ ఎక్కువ? ఆనయాన్ నెగిటివ్ ఛార్జ్ది ఎక్కువ న్యూట్రల్తో పోలిస్తే, ప్లస్ మైనస్ సేమ్. మరి అది క్యాటయాన్ సైజు మనకు తక్కువగా ఉంటుంది అని అర్థమవుతుంది. ఆనయాన్ ఎక్కువ ఎందుకంటే దొంగల సంఖ్య ఎక్కువ, ఎలక్ట్రాన్ల సంఖ్య ఎక్కువ. మరి పరమాణువుది ఇద్దరిది సేమ్, మరి అదే క్యాటయాన్ది ఎలక్ట్రాన్ల సంఖ్య దొంగల సంఖ్య తక్కువ, పోలీసుల సంఖ్య ఎక్కువ, అంటే గట్టిగా పట్టి ఉంచుతారు. పర ఇక్కడ సైజ్ ఏమవుతుందంటే తగ్గిపోతుంది. ఇప్పుడు మన ఇక్కడ మెగ్నీషియం క్యాటయాన్ అన్నాడు, అంటే ఇది క్యాటయాన్ అంటే సైజ్ తక్కువగా ఉంటుంది, ఇది ఆన్సర్ కానే కాదు. మనకు అడిగింది ఏంటి? పరిమాణంలో పెద్దది అన్నాడు, అంటే ఫోర్త్ ఆప్షన్ కానే కాదు. మరి ఇక్కడ చూడండి, నైట్రైడ్ ఆనయాన్ అంటే మూడు ఎలక్ట్రాన్లను ఎక్కువగా తీసుకుంది, అనగా మూడు దొంగలను తీసుకుంది. ఇక్కడ రెండు దొంగలను తీసుకుంది, రెండు ఎలక్ట్రాన్లు ఎక్సెస్గా ఉన్నాయి. ఇక్కడ ఒక ఎలక్ట్రాన్ ఎక్సెస్గా ఉన్నాయి. ఎక్కడ సైజ్ ఎక్కువగా ఉంటుంది? తీసుకునే ఎలక్ట్రాన్ల సంఖ్య ఎక్కువగా ఉంటే, అనగా దొంగల సంఖ్య ఎక్కువగా ఉంటే కేంద్రకానికి దూరంగా జరుగుతూ ఉంటాయి. అంటే ఫస్ట్ ఆప్షన్ ఎక్కువ సైజుని కలిగి ఉంటుంది, ఎందుకంటే మూడు ఎలక్ట్రాన్లను స్వీకరించింది, ఎలక్ట్రాన్ల సంఖ్య ఎక్కువ కాబట్టి ఎక్కువ సైజుని కలిగి ఉంటుంది అని అర్థమవుతుంది. నైట్రైడ్ ఆనయాన్ నంబర్ వన్.
ఒక వస్తువుపై six point two five into ten to power of nineteen ఆవేశ కణాలు ఉంటే ఆ వస్తువుపై ఆవేశం ఎంత అంటున్నాడు. అంటే ఏదైనా ఒక వస్తువు తీసుకుంటే దాని మీద ఉన్న ఆవేశ కణాలు ఎన్ అయితే ఒక్కొక్క దాని ఆవేశం ఈ అయితే దాని మీద ఉన్న ఆవేశ పరిమాణం Q is equal N into E అని రాస్తాం. ఈ అనేది ఎలక్ట్రాన్ ఆవేశం six point one point six into six zero two అని కూడా తీసుకోవచ్చు, no problem, into ten to power of minus nineteen coulomb ఈ విలువ. ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన విలువలు ఏందో చూడండి. ఒక వస్తువుపై ఆవేశ కణాలు ఉంటే అంటే కణాల సంఖ్య ఇచ్చాడు, N is equal six point two five into ten to power of nineteen అని. ఈ విలువ మనకి తెలుసు already, one point six into ten to power of minus nineteen coulomb. ఇది స్థిరాంకం, ఇది అందరికీ తెలిసి ఉండాలి ఆల్రెడీ. అప్పుడు క్యూ విలువ క్యూ is equal ఎన్ విలువని సబ్స్టిట్యూట్ చేస్తున్నా, six point two five into ten to the power of nineteen into ఈ విలువ one point six into ten to the power of minus nineteen. Okay, ఇది పరిస్థితి. జనరల్గా మనకి ఈ విలువని మీరు కనుక దీన్ని దీన్ని కనుక గుణిస్తే పది వస్తుంది మనకి. ఓకేనా? Ten to the power of minus plus nineteen into ten to the power of minus nineteen ఏమవుతుంది? వన్ అవుతుంది. సింపుల్గా టెన్ పవర్ జీరో అంటే సింపుల్గా టెన్ మిగిలింది, టెన్ కూలుమ్స్. అంటే క్యూ is equal to పది కులుముల ఆవేశం ఉంది దాని మీద. ఎన్ని కులుముల ఆవేశం ఉంది? పది కులుముల ఆవేశం ఉంది. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ థర్టీ, ఒక విద్యుత్ మోటార్ సామర్థ్యం ఫైవ్ హెచ్పి అయితే అది ఒక్క సెకండ్లో చేయు పని ఎంత అంటున్నాడు. ఐదు హెచ్పి అంటే హెచ్పి అంటే ఏందో చూడండి, అశ్వ సామర్థ్యం, హార్స్ పవర్. హార్స్ పవర్ అని ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటాడు, లేకపోతే ఒక్కోసారి డైరెక్ట్గా హార్స్ పవర్ అని తెలుగులో రాస్తూ ఉంటాడు. హార్స్ పవర్ అశ్వ సామర్థ్యం లేదా గుర్రపు సామర్థ్యం అంటాం. గుర్రపు సామర్థ్యం, ఒక గుర్రపు సామర్థ్యం విలువ ఏడు వందల నలభై ఆరు watts, seven forty six watts.
మనకి సామర్థ్యానికి P is equal to W by T. Okay, P is equal to ఏంది? W by T. వాటి యొక్క సామర్థ్యం ఇచ్చాడు మనకి, డబ్ల్యూ కనుక్కోవాలి అంటే చెయ్యు పని. డబ్ల్యూ is equal to ఏంది? P into T. అప్పుడు జౌల్లో వస్తుంది మనకి, ఎందుకంటే ఇది వాట్స్లో ఉంటేనే సామర్థ్యం అనేది వాట్స్లో ఉన్నప్పుడు మాత్రమే చేసిన పని జౌల్లో వస్తుంది. కానీ వాడిచ్చింది ఏంటి అంటే మనకి అశ్వసామర్థ్యాల్లో ఇచ్చాడు, అందుకే మనం మార్చుకోవాలి. ఇప్పుడు చూడండిగా ఈ ఫార్ములా నుంచి డబ్ల్యూ is equal to చేసిన పని ఐదు హెచ్పీలు ఇచ్చాడు, ఫైవ్ హెచ్పి అని. కానీ మనం జౌల్లో రావాలి, ఈడ ఈడే మొత్తం జౌల్లో ఉంది కదా, జౌల్లో రావాలి అంటే వాట్స్లో మార్చుకోవాలి. అందుకే వాట్స్లో మార్చుకున్న ఒక హెచ్పి విలువ ఏడు వందల నలభై ఆరు వాట్స్ కాబట్టి ఇంటూ ఎంత అంటున్నాడు, ఎన్ని సెకండ్లలో? ఒక్క సెకండ్లో. టీ is equal to ఒక్క సెకండ్ అని ఇచ్చాడు, వన్. దీన్ని మల్టిప్లై చేయండి, ఐదేళ్ళు ముప్పై ఐదు. ఇక ఇంతవరకు చేస్తే చాలు, అంత మొత్తం గుణించాల్సిన పని లేదు. ఐదేళ్ళు ముప్పై ఐదు అంటే సం ఐదు ఏడు వందలు అన్నట్టే కదా, మూడు వేల ఐదు వందలు వస్తుంది, దానికన్నా ఎక్కువ ఉంటుంది. మూడు వేల ఐదు వందలు ఉన్నటువంటి ఆప్షన్. ఇది యాక్చువల్గా డాట్ కాదండి, ఇది కామా. ఓకేనా, ఇక్కడ కరెక్ట్ చేసుకోండి, ఇది కామా అనమాట. ఓకే, ఇది ఇది జనరల్గా అంటే మనం వందల స్థానం దాటిన తర్వాత పెట్టుకుంటాం కదా కామా. మూడు వేల ఏడు వందలు జౌలు ఇది. ఓకేనా.
హీలియం, నియాన్ మరియు ఆర్గాన్ పరమాణువులలో ఉమ్మడి సాధారణ అంశం క్రింది వానిలో అన్నాడు. హీలియం అంటే హెచ్ఈ, మనకు నియాన్ ఎన్ఈ, ఆర్గాన్ ఏఆర్, ఇవి జడవాయువులను అర్థమవుతున్నాయి. ఉమ్మడి సాధారణ అంశం ఏంటి? ఉమ్మడి సాధారణ అంశము అవి అధిక స్థిరత్వాన్ని కలిగి ఉంటాయి, అనగా సెకండ్ ఆప్షన్ is right. అలానే వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. ఇక్కడ హీలియం పరమాణు సంఖ్య రెండు అండి, అంటే ఎన్ని ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది? రెండు ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది. మరి అదే నియాన్ చూసినట్లయితే పరమాణు సంఖ్య పది, వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య మనకు ఎనిమిది ఎలక్ట్రాన్లు కలిగి ఉంటుంది. కాబట్టి ఎయిటీన్త్ గ్రూప్ లేదా eighth Roman number eighth A group అని చెప్తారు. అంటే వేలెన్సీ ఎలక్ట్రాన్లు ఇక్కడనేమో రెండు, ఇక్కడనేమో ఎనిమిది, ఇక్కడ కూడా ఎనిమిది, లాస్ట్ కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య. అంటే వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య పరంగా భిన్నం, కానీ ఇది సంపూర్తిగా నిండినటువంటి విన్యాసాన్ని పొంది ఉండటం వలన హీలియం స్థిరత్వం. అంటే మూడు స్థిరత్వమే, అనగా మూడింట్లో ఉన్నటువంటి సాధారణ అంశం ఏది అంటే అధిక స్థిరత్వం. మరి ఈ మూడు ఇవి జడవాయువులు, చాల్కోజన్లు అంటే మనకు తెలుసు పదహారవ గ్రూప్ మూలకాలు లేదా సిక్స్త్ ఏ గ్రూప్ మూలకాలు, ఆక్సిజన్ కుటుంబం అంటాం మనం. ఇది కాదు, ఒకే పీరియడ్, ఇవి ఒకే పీరియడా అండి? హీలియం ఏమో ఒకటవ పీరియడ్, నియాన్ ఏమో రెండవ పీరియడ్, ఆర్గాన్ ఏమో మూడవ పీరియడ్ అండి. అంటే ఇది కూడా ఆన్సర్ కాదు, ఇది కూడా కాదు. అంటే ఆన్సర్ ఏదండి? అధిక స్థిరత్వం. ఎందుకంటే ఇది సంపూర్తిగా నిండిన విన్యాసాన్ని పొంది స్థిరమైంది. ఇవేమో చిట్ట చివరి కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్ల విన్యాసాన్ని పొంది స్థిరమైనవండి నియాన్ ఆర్గాన్లని. మరి హియా హీలియం మాత్రం సంపూర్తిగా నిండిన విన్యాసాన్ని పొంది స్థిరత్వాన్ని పొందుతుంది. వన్ ఎస్ టూ, రెండే ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఎస్ బ్లాక్ మూలకం మళ్ళీ హీలియం అన్నది, అంటే అధిక స్థిరత్వం అన్నది మూడింట్లలో ఉంటుంది. ఇందులో చిట్ట చివరి కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉండే స్థిరత్వం, ఇది సంపూర్తిగా నిండి ఉన్నటువంటి విన్యాసాన్ని పొందే స్థిరత్వాన్ని పొందిందండి. అంటే సెకండ్ ఆప్షన్ is right అని అర్థమవుతుందండి. సోడియం బైకార్బోనేట్ యొక్క ఫార్ములా ఏమిటి అన్నాడు. సోడియం అంటే first A group, first A group అంటే plus one, bicarbonate H C O three minus one, cation ఆనయాన్లు రాయాలి. ప్లస్ మైనస్లు అక్కడనే వదిలేసి పరిమాణాలను క్రిస్ క్రాస్ పద్ధతిలోకి తీసుకురావాలి. అనగా N A one H C O three taken one, one one రాయాల్సిన అవసరం లేదు. అనగా N A H C O three sodium bicarbonate. దీనిని బేకింగ్ సోడా, కేక్ సోడా, పాల సోడా, తినే సోడా మనం అంటూ ఉంటామండి. దీనిని చపాతీ తయారు చేయడానికి యూజ్ చేస్తారు, పాల కలుపుతారు, పాలలో ఉన్నటువంటి పుల్లటి వాసనను తగ్గించడానికి కలుపుతారు సోడియం బైకార్బోనేట్ని. ఇవి మరి ఇదేమో సోడియం కార్బోనేట్ అంటే వాషింగ్ సోడా, బట్టలు ఉతికే సోడా. మరి ఇది ఇది కూడా వాషింగ్ సోడా. ఇదేమో కాస్టిక్ సోడా అంటే కాస్మోటిక్స్లో యూజ్ చేస్తాం. ఇది N A O H sodium hydroxide, caustic soda లేదా దాహక సోడా అనే పేరుందండి దీనికి. దాహక సోడా, దప్పిక సోడా అనే పేర్లు ఉన్నాయి దీనికి, సోడియం హైడ్రాక్సైడ్కి. అంటే దాహంగా ఉంటుంది, అంటే చుట్టూ వాతావరణంలో ఉన్నటువంటి ఆర్ద్రతని తన వైపు లాగేసుకుంటుందండి ఈ సోడియం హైడ్రాక్సైడ్. అంటే చుట్టుపక్కల వాతావరణంలో ఉన్నటువంటి తేమను తమ వైపు ఆకర్షిస్తుంది. అంటే దాహంగా ఉన్న సోడా దప్పిక సోడాగా చెప్తారు, కాస్టిక్ సోడాగా చెప్తారు సోడియం హైడ్రాక్సైడ్. ఇది కాస్టిక్ సోడా, ఇదేమో వాషింగ్ సోడా సోడియం కార్బోనేట్, మరి ఇదేమో baking soda, cake soda, milk soda, kitchen soda, వంట సోడా, తినే soda sodium bicarbonate N A H C O three. క్రింది వానిలో ఏ అణువు ఆల్కహాల్ ప్రమేయ సమూహాన్ని కలిగి ఉంటుంది? ప్రొపనాల్, ప్రొపనోల్, ప్రొపనోన్, ప్రోపై ప్రోపేన్ నైట్రైల్ అని ఆప్షన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ప్రొపనాల్, ఆల్ అంటే ఆల్డిహైడ్, అనగా ఆల్డిహైడ్ ప్రమేయ సమూహాన్ని కలిగి ఉంటుంది. All aldehyde. Propanone, none, one అనగా కీటోన్ అనే ప్రమేయ సమూహాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ప్రోపేన్ నైట్రైల్ అనగా సైనైడ్ ప్రమేయ సమూహాన్ని కలిగి ఉంటే నైట్రైల్ అని చెప్తారు. నెక్స్ట్ అల్కనోల్ అంటే ఆల్కహాల్లను అల్కనోల్ అని చెప్తారండి. ఆల్కహాల్లకు దేనితో ఎండ్ అవుతుంది? ఓల్ అనగా ప్రొపనోల్, అంటే మూడు కార్బన్లు ఉన్నటువంటి ఆల్కహాల్ ప్రొపనోల్ అండి. ఇది అంటే ఆల్కహాల్ ప్రమేయ సమూహాన్ని ఏది కలిగి ఉంది? Propanol, ol alcohol. Propanal al ఆల్డిహైడ్ అని గుర్తుపెట్టుకుంటాం మనం. ఆల్ అంటే ఆల్డిహైడ్ ప్రమేయ సమూహాన్ని కలిగి ఉంటుంది. ఓన్ ప్రొపనోన్, ఓన్ అంటే కీటోన్, ఓన్ అంటే కీటో ప్రమేయ సమూహాన్ని కలిగి ఉంటుంది. నైట్రైల్ అంటే సైనైడ్ గ్రూప్ అండి. మరి ఓల్ ప్రో అల్కనోల్, ఓల్ ఆల్కహాల్ ని చెప్తారండి దానిని. అంటే ప్రమేయ సమూహము సెకండరీ సఫిక్స్ ఓఎల్తో ఎండ్ అవుతుందండి. ఇలా మనకు ఆన్సర్ ఏ అణువు ఆల్కహాల్ ప్రమేయ సమూహాన్ని అంటే propanol, ol, propanal aldehyde, propanone ketone, propane nitrile అంటే సైనైడ్ అండి.
క్వశ్చన్ నెంబర్ ఫార్టీ నైన్, ఈ క్రింది వానిలో పారాయస్కాంత పదార్థం ఏది అంటున్నాడు. బంగారం డయాయస్కాంత పదార్థం, వెండి కూడా డయాయస్కాంత పదార్థం, వజ్రం కూడా డయాయస్కాంత పదార్థం. కానీ వాడు అడిగింది పారాయస్కాంత పదార్థం. ప్లాటినం పారాయస్కాంత పదార్థం, పారాయస్కాంత పదార్థానికి ఉదాహరణ అనమాట. కెలోరీ దేనికి ప్రమాణం అంటున్నాడు. కెలోరీ అనేది ఉష్ణశక్తి యొక్క సిజిఎస్ ప్రమాణం. ఉష్ణశక్తిని సిజిఎస్ ప్రమాణాల్లో కెలోరీ అని కొలుస్తారు. అదే ఎస్ఐ ప్రమాణాల్లో అయితే ఎస్ఐ లేదా ఎంకేఎస్ ప్రమాణాల్లో జౌల్ అంటాం. One calorie is equal to four point one eight joule. ఇది అంటే ఈ రెండింటి మధ్య రిలేషన్ కూడా ఓకే యూజ్ అవుతూ ఉంటుంది ఎగ్జామ్లో.
క్రింది వానిలో ద్విపరమాణుక త్రిబంధ సజాతీయ అణువును గుర్తించండి అన్నాడు. ఇక్కడ నైట్రోజన్ అణువు అనగా మనకు తెలుసు ఎన్ టూ అని తెలుసు. ఎన్ టూ ఎలా ఉంటుంది? ఎన్ ట్రిపుల్ బాండ్ ఎన్గా ఉంటుంది. మరి ఆక్సిజన్ అంటే ఓ టూ ఎలా ఉంటుంది? O double bond O. Hydrogen అంటే హెచ్ టూ అని తెలుసు, H single bond H. Phosphorus P ఫోర్గా ఉంటుంది, చతుర్ముఖీయ ఆకారంలో ఉంటుంది అని తెలుసు మనకిలా. ఇక్కడ చూడండి, నైట్రోజన్ అణువు ఎన్ని బంధాలను కలిగి ఉంది? ఇక్కడ ద్విపరమాణుక, రెండు పరమాణు, ద్విపరమాణుక, ద్విపరమాణుక, త్రిబంధ అంటే మూడు బంధాలు, త్రిబంధ ఒకే జాతికి చెందినటువంటి పరమాణుల సముదాయం అనగా ద్విపరమాణుక త్రిబంధ సజాతీయ అణువు ఏదండి? నైట్రోజన్. ఫిఫ్త్ గ్రూప్ కదండి, nitrogen, phosphorus, arsenic, antimony, bismuth fifth group కాబట్టి మూడు బంధాలను ఏర్పరుస్తుంది ఆ విధంగానండి. ఆక్సిజన్ సిక్స్త్ గ్రూప్ కాబట్టి రెండు బంధాలు, ఎందుకంటే అష్టక విన్యాసం కావాలి. నెక్స్ట్ హైడ్రోజన్ ఫస్ట్ గ్రూప్ కాబట్టి ఒకటే బాండ్ను ఏర్పరుస్తుందండి.
క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ, టార్చ్ లైట్లో బ్యాటరీల సంధానం అంటున్నాడు. టార్చ్ లైట్లో కానివ్వండి, టీవీ రిమోట్లలో కానివ్వండి, లేకపోతే వాల్ క్లాక్ల్లో కానివ్వండి, మనకి ఇన్వర్టరు ఇన్వర్టర్స్లో కానివ్వండి, మనకి ఇవన్నీ కూడా శ్రేణి సంధానంలో కలుపుతారు బ్యాటరీల్ని. ఎందుకంటే మీరు అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక బ్యాటరీ పనిచేయకపోతే మొత్తం వ్యవస్థ అంతా ఆగిపోతుంది. అంటే మీనింగ్ ఏంది అంటే అది శ్రేణి సంధానం. ఓకేనా?
కాబట్టి శ్రేణి సంధానం ఆన్సర్ ఏంటంటే శ్రేణి సంధానం. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ ఎయిట్, బావుల లోతును తెలుపు ధర్మం అంటున్నాడు. బావుల లోతును తెలుసుకో తెలిపేటటువంటి ధర్మం ఏంది అంటే ఇది ఒక బావి, ఇక్కడ మాట్లాడతాం, ధ్వని ఉత్పత్తి అవుతుంది, మళ్ళీ ఏమవుతుందంటే మళ్ళీ వెనక్కి వస్తుంది, ఈ టీ అనే కాలం పడుతుంది మొత్తం తిరిగి రావటానికి ధ్వని. అప్పుడు వేగం వి is equal to వెళ్ళేటప్పుడు డి, వచ్చేటప్పుడు కూడా డి, కాబట్టి D plus D by column two D by T. దీన్నే ఏమంటాం అంటే ప్రతిధ్వని అంటాం, ప్రతిధ్వని సమీకరణం అంటాం. అంటే సింపుల్గా ధర్మం ఏంది అంటే ప్రతిధ్వని ధర్మం, ప్రతిధ్వని ధర్మం. ఈ ప్రతిధ్వనికి సమీకరణం ఇదనమాట. దీన్నే ప్రతిధ్వని సమీకరణం అంటాం. దీని నుంచి ఏమి రాయొచ్చు ఇక్కడ V is equal to two D by T, D is equal to V into T by two. అంటే మీకు ఇక్కడ ఏం చెప్పిందంటే ఏ ధర్మం ఆ ధర్మంలో ఇమిడి ఉన్న సూత్రం కూడా రాసుకున్నాను అనమాట, రాసిన అనమాట మీకు ఫార్ములాని కూడా యూజ్ అవుతుందని మళ్ళీ, ఎందుకంటే అప్కమింగ్ ఎగ్జామ్స్లో కానివ్వండి, లేకపోతే మనకి వచ్చే మన టార్గెట్ ఇంపార్టెంట్ కదా ఫైనల్ ఎగ్జామ్స్లో. ఓకే, అందువల్ల క్వశ్చన్ నెంబర్ సెవెంటీ సిక్స్, పుటాకార దర్పణం ముందు వస్తువుని ఎఫ్ కామా పీల మధ్య ఉంచితే ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటున్నాడు. అంటే ప్రతిబింబం యొక్క లక్షణాలు అడుగుతున్నాడు. వాస్తవంగా ఏర్పడే ప్రతిబింబం నిజ ప్రతిబింబమా నిటారు ప్రతిబింబం, స్టాండర్డ్ అనమాట ఇదంతా కూడా. ఏ దర్పణం? పుటాకార దర్పణం గురించి మీకు తెలుసు. ఇది ఒక పుటాకార దర్పణం. ఇప్పుడు ఇది దీన్ని ధ్రువం అంటారు, దీన్ని నాభి అంటారు. ఎందుకంటే ప్రధాన అక్షానికి సమాంతరంగా వెళ్ళిన కిరణాలు పరావర్తనం తర్వాత ఏ బిందువు వద్ద గుండా వెళ్తాయో ఆ బిందువునే మనం నాభి అంటాం. అదేవిధంగా ఈ వక్రతలం యొక్క కేంద్రాన్ని వక్రతా కేంద్రం సితో చూపిస్తాం. ఈ ఎఫ్కి పీకి మధ్య గల సమ దూరాన్ని ఎఫ్ అంటాం, పీకి సికి మధ్య గల దూరాన్ని వక్రతా వ్యాసార్థం ఆర్ అంటాం. ఇప్పుడు వస్తువుని ఎక్కడ ఉంచాడు ఆయన? పుటాకార దర్పణం ముందు వస్తువుని ఎఫ్కి పీకి అంటే ఈ రెండింటి మధ్య, ఈ రెండింటి మధ్య ఉంచితే ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుందంటే యువతల పక్క ఏర్పడుతుంది, పెద్దగా ఏర్పడుతుంది. అంటే నిటారు ప్రతిబింబం ఇది. అదేవిధంగా మిథ్యా ప్రతిబింబం, మిథ్యా ప్రతిబింబం అంటే అక్కడ కలుసుకున్నట్టుగా ఉంటాయి అన్నమాట పరావర్తనం చెందిన కిరణాలు. అందుకే దాన్ని నిటారు మిథ్యా ప్రతిబింబం అని మాట్లాడుతూ ఉంటాం. దీన్నే షేవింగ్ మిర్రర్గా ఉపయోగిస్తాం. ఈ సందర్భాన్ని ఈ సందర్భాన్నే దంత వైద్యులు ఉపయోగిస్తారు. ఈ సందర్భాన్ని మనకి ఈఎన్టీ స్పెషలిస్టులు ఉపయోగిస్తూ ఉంటారు మనకి. ఓకే, ఇదనమాట. పెద్దగా చేసి చూడాలి, ఉన్నది ఉన్నట్టుగా చూడాలి కాబట్టి నిటారు మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. ఈ సందర్భాన్ని అక్కడ ఉపయోగిస్తూ ఉంటాం మనం. ఓకేనా? ఇక్కడ ఒకవేళ ఎన్ని సందర్భాలు కూడా చూడండి ఇక్కడ. ఇది జనరల్గా అంటే స్టాండర్డ్ క్వశ్చన్ ఇది, నిటారు మిథ్యా ప్రతిబింబం.
ఇది మన ఆన్సర్. ఒకవేళ సికి ఎఫ్కి మధ్య ఉంచారనుకోండి, అంటే అనంత దూరంలో ఉంచితేనే ఎఫ్ వద్ద ఏర్పడుతుంది. ఇన్ఫినిటీకి సికి మధ్య ఇక్కడ ఉంచారనుకోండి, సికి ఎఫ్కి మధ్యలో ఏర్పడుతుంది. సి వద్ద ఉంచితే సి వద్దనే ఏర్పడుతుంది. ఒకవేళ సికి ఎఫ్కి మధ్యలో ఎలా ఉంచితే సికి వెనక భాగంలో ఎలా ఏర్పడుతుంది. ఓకే, ఎఫ్ వద్ద కనుక ఉంచితే అనంత దూరంలో ఏర్పడుతుంది. ఎఫ్కి పీకి మధ్యలో ఉంచితే ఇక్కడ ఏర్పడుతుంది. ఇది అంటే ఇది ఒక్కటే మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరిచేది, మిగిలిన అన్ని నిజ ప్రతిబింబాన్ని ఏర్పరుస్తాయి. జాగ్రత్త చూసుకోండి, ఎక్స్ప్లెనేషన్ని యూజ్ అవుతూ ఉంటుంది మనకి త్రూ అవుట్ జర్నీలో, ఎందుకంటే ప్యూర్ సబ్జెక్ట్ కదా మనకి అడిగేది.